కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 16,347 పోస్టులు తీసి మెగా డిఎస్సి నిర్వహించడం అనేది జరిగింది. యువకులందరికీ కూడా ఎవరికైతే నైపుణ్యం ఉందో అటువంటి వారందరికీ కూడా ఈ ఉద్యోగం ఇచ్చి విద్యారంగాన్ని దేశంలోనే మొట్టమొదటి స్థానంలో పెట్టేలాగా నారా లోకేష్ గారు అడుగులు వేస్తున్నారు. ఇటువంటి మెగా డిఎస్సీలు ప్రతి సంవత్సరం తీస్తాము. అదే రకంగా ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులందరికీ కూడా వయస్సు నిమిత్తం అనేది పెంచడం అనేది కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా ఈ పోస్టులన్నీ కూడా పెద్ద మొత్తంలో తీయడం అనేది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 1,80,000కు పైగా పోస్టులు తీయడం అనేది జరిగింది. వీళ్ళు ఇప్పుడు ఉన్న టీచర్లో మ్యాక్సిమం మెంబర్స్ కూడా సార్ ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడే వీళ్ళందరూ కూడా విధుల్లోకి వచ్చారని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అసలు టీచర్లు అనే వాళ్ళకి ఆత్మగౌరవం ఉండాలి. వాళ్ళు ఎవరో ఒక రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి ట్రాన్స్ఫర్ల కోసం వేడుకోకూడదు అని చెప్పి కౌన్సిలింగ్ తీసుకొచ్చిందే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత స్టూడెంట్ టీచర్స్ రేషియో ఏదైతే ఉందో అది బాగుండాలి. ప్రతి టీచర్ కూడా వాళ్ళ ఎంటైర్ ఫోకస్ అంతా కూడా స్టూడెంట్స్ మీద పెట్టాలి. ఆ స్టూడెంట్స్ అందరినీ కూడా మంచి నైపుణ్యం వంతులుగా తయారు చేయాలి అని చెప్పి ఆ student ratio, student teacher ratio కూడా మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్నో వేలు లక్షల పోస్టులు తీస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆయన 5 సంవత్సరాలు కూడా కాలయాపన మాత్రమే చేశారు. 6,000కు మించి ఎక్కడా కూడా ఈ పోస్టులు తీయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే టీచర్లందరికీ కూడా అగౌరవపరిచారు గత ప్రభుత్వ హయాంలో. వాళ్ళు పిఆర్సీ కోసం రోడ్డు ఎక్కితే లాఠీ చార్జ్ చేసిన మాట వాస్తవం కాదా? వాళ్ళ ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేసి వాళ్ళని రకరకాల ఇబ్బందులు చేసిన మాట వాస్తవం కాదా? వాళ్ళకి బోధన పరంగా కాకుండా ఇక అనేక కార్యక్రమాలు అనేవి వాళ్ళ చేత చేయించి వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొల్పిన మాట వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు టీచర్లందరినీ కూడా అవమానపరిచారు. విద్యారంగాన్ని అంతటినీ కూడా వారు నాశనం చేశారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ కూటమి ప్రభుత్వానికి ఒకటే ఒక లక్ష్యం, మంచి టీచర్లందరూ కూడా బోధన చేయాలి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి నైపుణ్యవంతులు అవ్వాలి. ప్రభుత్వ బడులు ఏవైతే ఉన్నాయో అందులో మౌలిక సదుపాయాలన్నీ కూడా రానున్న 4 సంవత్సరాల్లో బాగా ఇంప్రూవ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.